నమస్తే, welcome to PMR TV. ఏదైతే మనం చూస్తున్నామో దేశం మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మరి అదేవిధంగా కాకుండా ఇక్కడ సికింద్రాబాద్లోని అశోక్ నగర్ ఏదైతే మనకు కనిపిస్తుందో అమిగోస్ ఐఏఎస్ అకాడమీకి ఇక్కడ మొత్తం ఐఏఎస్ కోచింగ్ సెంటర్లు ఉంటారు. చాలా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి ఇక్కడ. మరి పిల్లల్ని అడిగి తెలుసుకుందాం ఏ పార్టీ గెలవబోతుంది, ఏ నాయకుడు ఇక్కడ విజయం సాధిస్తాడో చూస్తూనే ఉండాలి. అన్న నమస్తే, పేరేంటన్నా?
నమస్తే. అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్ గారు సార్ చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది.
అవును,
ఇక్కడ సికింద్రాబాద్లో ముగ్గురు అయితే టఫ్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
అవును. ఇంకెవరు, కిషన్ రెడ్డి గెలుస్తాడు ఈసారి పక్కా.
పక్కనా?
పక్కా.
ఎందుకన్నా?
అంతే, అది బీజేపీ మీద హోప్ ఉన్నది, భూమి కూడా ఉంది ప్రజెంట్గా, అంతే.
అంటే బీజేపీ పార్టీ గెలవ, బీజేపీని చూసి ఓటేస్తున్నారా లేకపోతే కిషన్ రెడ్డిని చూసి ఓటేస్తున్నారా?
ఈ రెండు అనుకోవచ్చు, బీజేపీ మెయిన్ బీజేపీ, తర్వాత కిషన్ రెడ్డి. అది
ఎందుకు? పద్మారావు గారు కూడా మంచి వ్యక్తి అని కదా బీఆర్ఎస్.
అందరూ మంచి వ్యక్తి అని కూడా అక్కడ మెయిన్ మోడీ ఉన్నాడు కదా పైన, అది పవర్ఫుల్. అది
అంటే మోడీ చేసిన మంచి పనులు ఏంటన్నా ఒకసారి చెప్పండి.
మోడీ చేసిన మంచి పనులు కాదు కానీ పబ్లిక్లో ఆయనకున్న ఇమేజ్ అలాంటిది అట్లా. ఇక మోడీ చేసిన చాలా చెప్పుకోవచ్చు మనం. అది అంతే.
అంతేనా? ఓకే సార్, మరి ఫైనల్గా మీరు ఒకసారి చెప్పండి, చాలామంది మన మందుకు డబ్బుకు బానిసై ఓట్లేస్తున్నారు, అలాంటి వాళ్ళ కోసం మీరు అంటే డబ్బుకు మందుకు బానిసై ఓట్లేస్తున్నారు, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
డబ్బుకు మందు కనుక ఓట్లు వేస్తే మందు తాగేటోడు పరిపాలిస్తాడు మనల్ని, తాగబోతే పరిపాలిస్తాడు, అవునా కదా? అదే మందు కాక మనకు మూడు నాలెడ్జ్తో వేస్తే అది పర్ఫెక్ట్ పర్సన్ వస్తాడు. అది కథ. అది
ఇప్పుడు భలే మాట్లాడుతున్నారు సార్. మరి ఓకే, మరి తెలంగాణలో 17 స్థానాలు ఉన్నాయి సార్, ఎంపీ స్థానాలు. ఈ 17లో మీరు బీజేపీ పార్టీ గెలుస్తుంది ఇక్కడ అంటున్నారు. మరి బీజేపీకి ఎన్ని పార్టీలు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తే రావచ్చు?
మ్యాక్సిమం ఉంటే ఒక 8 to 10 రావచ్చు అండి.
10, 8 to 10 రావచ్చు.
అంటే 8 10 రావచ్చు అని ఎక్స్పెక్టేషన్.
మిగతా 7లో ఇద్దరు పంచుకుంటారా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్?
బీఆర్ఎస్ కొంచెం డౌటే ఈసారి, డౌటే,
అయిపోయిందంటారా బీఆర్ఎస్ పని?
కష్టమే. ఎందుకంటే మెయిన్ kavitha ఇష్యూ అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది, చాలా ఎఫెక్ట్ పడుతుంది.
మీరు kavitha అంటున్నారు కదా, kavitha ను బీజేపీ వాళ్ళే అరెస్ట్ చేసినట్టు ఇక్కడ పబ్లిక్ టాక్ సార్ జనం, దీనిపై మీ అభిప్రాయం?
అరెస్ట్ చేస్తే kavitha ను చేయరు, కేసీఆర్ని చేస్తారు. ఇరిగేయాలంటే పెద్దోడు కావాలి, చిన్న ఆమె ఎంత ఆమె చిన్న ఆమె కదా.
అంటే ఏదో
ఒకలా ఇరికియాలా ఏదైనా ఫాల్ట్ చేద్దాం అనుకుంటే కేసీఆర్ని ఇరికిస్తారు అక్కడ. kavitha తో ఏం పని, అంతే కదా. ఇది ఆడ ఏదో ఉంది కాబట్టి kavitha ను అరెస్ట్ చేసిండ్రు అంతే.
కాదు, ఇక్కడ బీఆర్ఎస్ లీడర్లు కానీ ఇక్కడ కొందరు కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ కావాలనే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు, కావాలనే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు, ఇది ఎలక్షన్ కుట్ర అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
కావాలని చేసేది ఒకటి కేసీఆర్ని చేస్తారు అంటున్నా. కావాల్సిన చేయాలంటే కేసీఆర్. ఇప్పుడు వాడు అక్కడ అది ఢిల్లీలో కేజ్రీవాల్ లేదా, ఇక్కడ కూడా కేసీఆర్ తీసి లోపల ఇస్తుండ్రు.
కేజ్రీవాల్
ఎందుకంటే అక్కడ కేసీఆర్ పాత్ర లేదు కదా ఇక, కాబట్టి అందుకు kavitha ఉంది కూడా kavitha తీసి లోపల వేసారు.
అందులోనా?
సింపుల్ లాజిక్ అది.
మరి ఇన్ని రోజులు అరెస్ట్ చేయండి, ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చేయాలా అన్నట్టు?
దేనికో టైం పడుతుంది కదా, ప్రతిదానికి ఒక టైం వస్తుంది కదా, టైం ఇప్పుడు వచ్చింది అంతే.
అంతే కదా.
మీరు చెప్పేది కరెక్టే.
అది మరి.
అంటే కొందరు ఏమంటున్నారంటే ఎలక్షన్ టైంలోనే అరెస్ట్ చేస్తున్నారంటే మమ్మల్ని పోటీ చేయకుండా మేము గెలవకి నీయకుండా మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు.
అట్లా ఆలోచిస్తే ఒకవేళ కనుక వాళ్ళు కనుక ఫాల్ట్ చేసి ఉంటే సింపతి ఓట్లు పడతాయి కదా. మరి ఇక్కడ కరెక్ట్ ఉంది కాబట్టి అరెస్ట్ అయిందా, ఏదో ఏదో ఉంది కాబట్టి. లేకపోతే కేసీఆర్ని కేటీఆర్ని లోపల వేస్తుంటే ఇద్దరు తీసుకుపోయి అంత కరెక్ట్ ఉంటే గిట్ట ఫాల్ట్ చేద్దామంటే అటు కేజ్రీవాల్ లేదా సీఎం, ప్రజెంట్ సీఎం ఆయన. ఇంకా ఇక్కడ సీఎం ఆయన డైరెక్ట్ సీఎం ఆయన.
అవును, ఇండిపెండెంట్ ఆయన కదా. అవునవును అవునవును
ఇక్కడ కేసీఆర్ సీఎం కాదు, తీసి లోపల వేస్తుంది కేసీఆర్ని. కేసీఆర్ పాత్ర ఉంటే లేదు, ఆయన లేదు, కేసీఆర్ పాత్ర లేదు కాబట్టి kavitha పాత్ర ఉంది కాబట్టి kavitha తీసి లోపల వేసిన బస్ అంతే.
ఉంటేగా లేదా kavitha ను తీసుకొని లోపట్లేదు. మరి సరే, మీరు బీఆర్ఎస్ ఇక్కడ పార్టీ బీఆర్ఎస్ అంటే తెలంగాణలో ఉండబోతుందా లేదా?
ఉన్నాయంటే ఉంటుంది, మరీ అంత విధంగా ఉంటుంది. కానీ వాళ్ళు మెయిన్ ఎఫెక్ట్ అంటే తెలంగాణ అనే వర్డ్ తీసేసి పెద్ద తప్పు చేసిన వాళ్ళు.
అలా
అది టీఆర్ఎస్ ఉంటే ఆ పదంకున్న పవర్ శక్తి వేరు.
బీఆర్ఎస్ పెట్టింది ఇప్పుడు.
అది
బీఆర్ఎస్ మొత్తం భగా జమానా.
అంతే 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 కదా మరి. ఎందుకంటే తెలంగాణ అనేది మూలం నరనరాలో ఉండిపోయింది. ఆ పదం యొక్క శక్తి అలాంటిది. అది అవునవును
కరెక్ట్ కదా. అవునవునవును సరే, నర నర నరాల్లో ఉండిపోయింది.
ఉండిపోయింది.
ఇప్పుడు కాంగ్రెస్ ఏమంటారు సార్, కాంగ్రెస్ పరిస్థితి?
కాంగ్రెస్ వాస్తవం చెప్పాలంటే రేవంత్ రెడ్డి మీద ప్రేమతోనో కాంగ్రెస్ మీద కాదు, బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ కోట్లు వేసింది.
ఓహో, ఇది అసలైన వాస్తవం.
అది వాస్తవం, అసలు వాస్తవం ఇది. వీళ్ళ మీద ప్రేమ కాదు కాదు, వీళ్ళ మీద కోపంతోనే వేసింది అంతే.
ఇప్పుడు అంటే మనకు ఏదైనా ఒక పార్టీ కావాలా గెలవడానికి?
ఎవరు లేడు కదా ఇక, ఎవరు లేడు, దిక్కెవరు లేడు. అది
అంటే ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గెలిచింది బీఆర్ఎస్ పార్టీ కోసం అంటారు
అంతే, అది కోపంతోనే వేసింది అంతే అంతే.
అంతే. చాలా మంది ఈయన మీద సానుభూతితోని కాదు,
ఇక ఎంతో కొంత ఉండొచ్చు కానీ మ్యాక్సిమం పీపుల్ అయితే వీళ్ళ మీద కోపంతోనే ఓటేసింది.
మీరు లేకపోతే ఆయన పార్టీ చూసి ఆయనకు చూసి కాదంటారు.
ఏ తక్కువ ఉంటుంది కానీ కొంత తక్కువ, తక్కువ.
తక్కువ ఈయనను అంటే ఇక్కడి నుంచి గెంటేయడానికి ఇది పాత్ర అన్నట్టు అసలైన కారణం.
అది అసలైన కారణం.
మరి ఆయన పథకాలు కూడా ఇప్పుడు కేసీఆర్ పథకాలు అయితే ఎలా ఉన్నాయో మీరు చెప్పారు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం బస్సులు ఫ్రీ అనుకుంటున్నా, ఇది ఫ్రీ అనుకుంటున్నా ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అంటే దేనికైనా ఆయన మొన్న మొన్న వచ్చింది కదా, మరి మొన్న మొన్న వచ్చి మొత్తం ఏడికి లేస్తాడు, దానికి టైం పట్టాలి కదా, అవునా కదా, టైం పడుతుంది కదా దానికి కూడా. కానీ వచ్చి 3 నెలల 4 నెలలు అయింది అంతే కదా, అంతే.
అంతే అంతే.
ఓ సంవత్సరం అయిందో తెలుస్తుంది అసలు విషయం. ఇప్పుడు అన్ని చేయాలంటే ఏడికెళ్ళి చేస్తాడు ఆయన కూడా.
బస్సు ఫ్రీ పథకంపై మీ అభిప్రాయం ఏంది? మహిళలకు బస్సు.
బస్సు ఫ్రీ పథకంపై అంటే అభిప్రాయం అంటే చాలామంది మహిళలకు అయితే ఉపయోగపడ్డది. కొంతమందికి ఇప్పుడు స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి ఏంటంటే బస్ పాస్ డబ్బులు మిగిలినాయి కొంతమందికి, ఓపెన్ మారుతుంటాయి కొంతమంది, అదే కొంతమంది ఉపయోగపడే వార్త వాస్తవం. బస్సులు ఎవరు ఎక్కుతారండి? నార్మల్ ఎక్కుతారు, అందరు బండ్లు కార్లే ఉన్నాయి ఇప్పుడు మామూలుగా, అవునా కదా?
అవును అవును.
ఆ వాళ్ళకి మాత్రం ఉపయోగపడ్డది.
కాదు, కొందరు ఏమంటారు జుట్టులు పట్టుకుంటా డ్రైవర్ని కొట్టుడు, ఇది కొట్టుడు, అది కొట్టుడు.
ఇక అంతా కాదు, ఇవన్నీ కాదు, ఇవన్నీ ఏదో మాడతారు అవన్నీ అంతే.
Okay sir, thank you, thank you so much.
Thank you. Okay.
దేశం మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మీలాంటి స్టూడెంట్స్ ఇప్పుడు చాలా అవసరం. ఓటు గురించి చాలా అవగాహన చేయాలి, పెద్దవారికి చెప్పాలి ఓటు అమూల్యమైనదని. మరి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు ఉన్నారు. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు. ఈ ముగ్గుట్లో ఎవరు గెలవబోతున్నారు?
అంటే నాకు పాలిటిక్స్ అంత తెలియదండి, బట్ నేను ఒకటే చెప్తాను అందరికీ,
సరే, పాలిటిక్స్ లేకపోతే పార్టీ అయితే ఉంటుంది కదా, ఏ పార్టీ గెలవబోతుంది?
పార్టీ అలా అని కాదు, అంటే లైక్ ఓటు అనేది అందరూ వినియోగించుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఏ పార్టీకి సపోర్టెడ్ కాదు, కాకపోతే ఎవరైనా సరే అంటే మన ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఎలా ముందుకెళ్తుంది, ఏ పార్టీ అయితే మనకి మంచి చేయగలుగుతున్నారు, ఇదంతా కొంచెం అవగాహనతోటి ఇప్పుడు ఏదేదో అవి స్కీమ్స్ వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, వాటి గురించి పోకుండా మనకి దేశానికి ముందుకి ఏదైతే మంచి జరిగే పార్టీ ఉందో దానికి అందరూ ఖచ్చితంగా మంచి ఓటేయాలని మాత్రం కోరుకుంటాను.
మీకోసం ఈరోజు రేవంత్ రెడ్డి గారు బస్సు ఫ్రీ పెట్టి మహిళలకు మొత్తం ఉచితంగా ఇస్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
మంచి విషయమేనండి అది. మిగతా స్టేట్స్ కూడా అది అమలు చేస్తున్నారు.
అమలు అది కరెక్ట్ అంటారా ఆ పథకం?
కరెక్ట్ అంటే అవును కరెక్టే. ఎందుకంటే మామూలుగా అంటే ఉమెన్ మనం ఇంత డెవలప్డ్ కంట్రీలో కూడా ఉమెన్ బయటికి రావడానికి కొన్ని కొన్ని వెనకబడి ఉండిపోయారు అన్నట్లు. అయితే ఇలాంటిది ఒకటి ఇనిషియేటివ్ లాగా అంతే ఇది. లైక్ ఒకటి ఫ్రీ బస్ ఉందంటే సరే, లైక్ ఫ్రీగా వస్తుంది అంటే వాళ్ళు కూడా ఎక్కడికైనా ట్రావెల్ చేయడానికైనా
కానీ కొందరు కూరగాయలు తీసుకోవడానికి, ఛాయ్ తాగడానికి ఎక్కడో ఎక్కడో బస్సులో ఫ్రీ తిరుగుతున్నారు.
అలా అంటే ఏ ఏ అవకాశాన్నైనా మనం మిస్యూజ్ చేసుకోకూడదండి. అది దాన్ని మనకు ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి. లైక్ లాంగ్ జర్నీ ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలి. లైక్ మనం గవర్నమెంట్కి సపోర్టెడ్గా ఉండాలి ఆల్వేస్. ఇంకా అదే చెప్తాను.
ఓకే మేడం, ఫైనల్గా ఏ పార్టీ గెలుస్తుందంటే ఏమంటారు మీరు? సెంటర్లో సార్, ఇక్కడ ఓన్లీ సెంటర్లో.
యాజ్ యూజువల్ అండి, నేను ఏ పార్టీకి అగెనెస్ట్ కాదు, నేను అలా అని సపోర్టెడ్ కూడా కాదు. కానీ మనం చూస్తున్నాం కదా, మోడీ గవర్నమెంట్ చాలా అంటే చాలా మంచి చేస్తున్నారు. చాలా ఆయన ఉండడం వల్లే ఈరోజు చాలా ఇండియా చాలా డెవలప్డ్గా ఉంది, ప్రపంచ దేశాలన్నీ మనల్ని చూస్తున్నాయి.
ఓకే,
సో యాజ్ యూజువల్గా బీజేపీనే గెలుస్తుందండి.
బీజేపీ గెలుస్తుంది.
అవును,
చాలా మంది అంటున్నారు మేడం, మోడీ గవర్నమెంట్ ఉంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గరీబీ హటావ్ అని చెప్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
గరీబీ హటావో మంచిదేనండి.
కాంగ్రెస్ అంటే అప్పుడు ఉన్న పెద్దలు మన మన్మోహన్ సింగ్ కానీ వాళ్ళందరూ కొంచెం చేశారు, లేదని కాదు. అండ్ మోడీ గవర్నమెంట్ అంటే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళు కొన్ని ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూసేలా చేస్తున్నాయి కాబట్టి.
లేదు మేడం, చాలా మందికి తెలియదు ఈ విషయము, మీరు కొంచెం క్లారిటీగా చెప్పండి. ఏం ప్రపంచ వైపులు మన ప్రపంచ దేశాలు మన వైపు దేనికోసం చూస్తున్నాయి?
అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను ఏ రిలీజియస్ కూడా నేను ఎథిస్ట్ అండి, ఏ రిలీజియస్ కూడా నేను అగెనిస్ట్ కాదు.
చెప్పండి.
అలానే
ఆహా, అంటే మంచి మంచి కొన్ని చెప్పాలి మేడం, మంచి చేసినా కొన్ని చెప్పాలి.
అదే ఎన్నో ఇయర్స్గా రామ జన్మభూమి అది జరిగింది కదండి.
ఓకే.
బట్ ఈ గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ ఏంటంటే వేరే మతాలనేవి పట్టించుకోకుండా వాళ్ళ ఓట్లు కొన్ని లాస్ అవుతున్నా సరే దానికంటూ ఒక క్లారిటీ ఇచ్చింది. అదొక మంచి విషయం. అండ్ ఏది గొడవలు కాకుండా కొట్టుకోకుండా దానికంటూ అదొకటి క్లారిటీ తెచ్చే విషయం. ఇంతవరకు ఏ గవర్నమెంట్ ముందుకు వచ్చి అలా చేయలేదు కదా. సో
ఓకే, అంటే రాముని గుడి కడితే
అలా అని కాదండి, I'm so sorry, నేను ఎథిస్ట్, నేను ఏ దేవుడికి నేను సపోర్టెడ్ కాదు, అలా అని ఏ దేవుడికి వ్యతిరేకం కూడా కాదు. గుడి కడితేనే ఏదో జరిగింది అలా అని కాదు. Not only that, అన్నీ ఇంకా ఇప్పుడు మనం చంద్రయాన్ 3 చేసాము. ఇలా దీనివల్ల చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, తర్వాత కామన్ పీపుల్కి చాలా ఎకానమీ డెవలప్ అవుతుంది, ఇలాంటివి చాలా ఉన్నాయి కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా.
అవునవును.
ఇప్పుడు ప్రపంచ దేశాలతో మన దేశం కూడా పోటీ పడాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే ముందుకెళ్తుంది. మనం నమ్మి ఈసారి కూడా ఓటేయచ్చండి.
ఏం చేస్తారు సిస్టర్ మీరు? ఏం చేస్తారు?
<laughs> నేను గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతాను.
గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నారు.
అవును
చాలా అవసరం ఇప్పుడు ఓటు గురించి మీరు చాలా ఇంటి వాళ్ళకు తెలియజేయాలి మీరు కూడా.
అవునవును అవునవును. ఆ ఓటు అనేది అంటే ఇది ఒక సువర్ణ అవకాశం, మన భవిష్యత్తుని మనమే మార్చుకునే ఒక మంచి అవకాశం కాబట్టి, మన రాజ్యాంగం అది మనకి ఇచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోవాలండి. కొంతమంది
ఏమైనా గోల్ ఉందా మీకు? ఏమైనా గోల్ ఉందా?
నేను గ్రూప్ 1 ఆఫీసర్ అవ్వాలండి, అదే goal.
Okay madam, all the best. ఫైనల్గా ఒక ఓటు కోసం చాలామంది డబ్బుకు మందుకు బానిస అవుతున్నారు, అలాంటి వాళ్ళకు ఒక మెసేజ్ చెప్పండి మీ తరపు నుంచి.
Thank you sir. నేను ఇందాక అదే చెప్పానండి.
చేయండి. చాలామంది అంటే మందుకు బానిస అయి ఓట్లు వేస్తున్నారు, మీ తరపు నుంచి
అంటే అవును అవును, కొన్ని మన తాత్కాలిక ఆనందాల
అటు చూడండి.
కోసం, అంటే లైక్ ఒక 500 1000 ఇస్తున్నారనో లేకపోతే ఒక మందు బాటిల్ ఇస్తున్నారనో ఓటు మన ఓటు అమ్ముకోవడం చాలా తప్పండి. ఇలా అమ్ముకుని ఓటు వేస్తే ఏమవుతుందంటే ముందుకు కూడా మనం ఏది క్వశ్చన్ చేస్తే ఎవరైతే పార్టీ గెలిచి అది అధికారంలోకి వచ్చాక మనం లోకల్ ఉండే నాయకుల్ని ఎవరిని మనం క్వశ్చన్ చేయలేము. సో ఓటు అనేది మన హక్కు కాబట్టి మనం డబ్బులు తీసుకొని వేయడం కరెక్ట్ కాదండి.
Okay sister, thank you, thank you sir. Hi bro.
Hi అన్న, నమస్తే అన్న.
అన్న నమస్తే, పేరేంటన్నా?
రవి.
రవి గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఇదైతే సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు లీడ్లో ఉన్నారు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్.
బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, అదేవిధంగా కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
నాకైతే ఇక్కడ బీజేపీ అయితేనే గెలుస్తుందని చెప్పేసి అనుకున్నాను.
బీజేపీ.
ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న ఈ మోదీ ప్రభుత్వం అనేది చాలా గ్రేట్గా ఉంది. ఎక్కడ కూడా మనకి వేలెత్తి చూపడానికి లేదు. దేశాన్ని రక్షిస్తున్నాడు, అభివృద్ధి చేసుకుంటూ ఉంటున్నాడు. మన రామ మందిరం దగ్గర నుంచి కూడా ప్రతిదీ ఎన్నో ఏళ్ళగా చిక్కుల్లో ఉన్న వాటిని విడిపించుకుంటా వచ్చాడు మోదీ గారు. సో బీజేపీ గెలుస్తుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.
అదే బీజేపీ ఎందుకు గెలవాలనుకుంటున్నారు మీరు?
బీజేపీ చేతుల్లో ఉంటే మన దేశం అనేది రక్షణగా ఉంటుంది, అంతే.
కాంగ్రెస్ గారు ఇప్పుడు గరీబీ హటావ్ అని చెప్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
ఎవరున్నారండి కరెక్ట్గా? ఎవరు లేరు కదా.
నన్ను
Thank you. ఎవరున్నారు మీరు చెప్పండి? ఎవరు లేరు కదా. మోదీని మించి అంతకంటే గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారా? పేరు చెప్పండి కాంగ్రెస్లో మీరు. నో, ఎవరు లేరు.
ఎవరు లేరంటారా?
ఒకవేళ వచ్చింది అంటే అది ఒక 10 years తర్వాత ఏమన్నా అవకాశం ఉంది. 10 years వరకు మోదీనే 100%.
అంతే అంటారా?
అందులో ఎలాంటి డౌట్ లేదు, రాసి పెట్టుకోండి కావాలంటే.
ఇప్పుడు ఓకే సార్, ఇక్కడైతే మన బీజేపీ గవర్నమెంట్ వస్తుంది సికింద్రాబాద్, మరి సెంట్రల్లో ఏదో వస్తుంది?
సెంట్రల్లోనే బీజేపీ, సెంట్రల్లో బీజేపీ పక్కా, అంతే.
సెంట్రల్ కూడా బీజేపీ అంట, అంతేనా? ఓకే, తెలంగాణలో 17 సీట్లు ఉన్నాయి సార్. 17 సీట్లకు బీజేపీ ఎన్ని సీట్లు రావచ్చు?
మామూలుగా 17 సీట్లలో వచ్చేసరికి పోయినసారి కూడా అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చినాయి 2019లో.
17 సీట్లు. అవును,
సో ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ వస్తాయని చెప్పేసి నా అభిప్రాయం. ఇప్పుడు ఉన్న వాటిలో అంత ముందు కంటే ఇంకో 4-5 సీట్లు ఎక్కువ గెలుస్తుంది.
టార్గెట్ 10 రావచ్చా?
మేబీ రౌండ్ ఫిగర్ 10 వేసుకోండి, అంతే.
ఓకే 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 అన్న, చాలా ఫైనల్గా మీరు చాలామంది మందుకు డబ్బుకు బానిస ఓట్లేస్తున్నారు, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి అటు చూడండి.
అది చెప్పేదేముంది, ఎవరైనా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏం ఆలోచిస్తారంటే తీసుకుంటారు, కానీ వాళ్ళ మనసుకు నచ్చిందే వేస్తారు. నేనైతే మాత్రం ఎవరిచ్చినా మన డబ్బే కదా, అది మన చేతిలో నుంచి ఏం కాదు కదా, జేబులో నుంచి వేసింది కదా, మన డబ్బు మనకి ఇస్తున్నారు సరే తీసుకొని ఫైనల్గా ఎవరికి వేస్తుంది వాళ్ళకి వేస్తారు, అంతే.
ఓకే అన్న, thank you so much అన్న. నమస్తే, పేరేంటన్న?
నమస్తే అన్న, రాజేశ్వర్ అన్న.
రాజేశ్వర్ గారు, చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మరి ఇక్కడ ఏదైతే సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, ఈ ముగ్గురులో ఏదైతే ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
అయితే నాకు తెలిసి బీజేపీ టీఆర్ఎస్ గట్టి పోటీ ఉంటుందేమో అనుకుంటున్నా ఇక్కడ. ఎందుకంటే కిషన్ రెడ్డి కూడా మంచి పేరున్న వ్యక్తి, మేబీ బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అనుకుంటున్నాను నేనైతే.
అవును, అంటే కిషన్ రెడ్డికి అయితే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అంటున్నారు ఇక్కడ.
అనుకుంటున్నాను నేనైతే నా మనసు. కానీ కాంగ్రెస్ స్టేట్లో గవర్నమెంట్ ఉంది కాబట్టి మేబీ ఇక్కడ రాకపోవచ్చు, బీజేపీ కిషన్ రెడ్డి రావచ్చు అనుకుంటున్నాను.
కిషన్ రెడ్డి గారు ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు? అసలు ఎందుకు రావాలనుకుంటున్నారు?
అంటే ఎందుకంటే మంచి వ్యక్తి, సెంట్రల్లో అదే గవర్నమెంట్ ఉంది. సో హైదరాబాద్లో కూడా మొత్తం వాళ్ళకే నమ్ముతారండి. ఎంత చెప్పినా వినరు. కిషన్ రెడ్డి చెప్పిందే వాళ్ళు చెప్పిందే ఇది. ఇప్పుడు మొన్న ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా జరిగింది కదా, మొత్తం బీజేపీకి 8 సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ రాలే ఏం కూడా. స్టేట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ మేబీ వచ్చే అవకాశం ఉండొచ్చు. అట్లా
కాదన్న, ఇప్పుడు మనం చూస్తుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికారంలో ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా మరి రావచ్చు కదా దానం నాగేందర్ గారు?
క్యాండిడేట్ చూస్తారండి, క్యాండిడేట్ను.
క్యాండిడేట్ చూస్తారా?
కిషన్ రెడ్డి క్యాండిడేట్ మంచి మంచి క్యాండిడేట్, ఎప్పటికీ ఆయన వస్తుంటాడు, మేబీ రావచ్చు. అట్లా కిషన్ రెడ్డి రావచ్చు.
ఓకే, తెలంగాణలో 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని గెలుస్తా అనుకుంటున్నారు ఇప్పుడు బీజేపీ మీరు?
బీజేపీ అంటే నా తెలిసి బీజేపీ రావచ్చు, 7-8 వరకు రావచ్చేమో అనుకుంటున్నా, కానీ రాకపోవచ్చు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది, సో కాంగ్రెస్ 10-11 వరకు రావచ్చు.
ఓకే సరే, ఇక్కడైతే బీజేపీ వస్తుందని చెప్తున్నారు, సెంట్రల్లో అయితే వస్తుందండి
సెంట్రల్లో నా తెలిసి బీజేపీ వస్తుందండి అనుకుంటున్నాను నేనైతే.
అక్కడ కూడా.
ఎందుకంటే కాంగ్రెస్ రావాలి నిజానికి, ప్రజాస్వామ్యం కొని అయిపోతుంది. ఒకటే పార్టీ చేద్దామంటే కూడా ప్రజాస్వామ్యం కొని అయిపోతుంది, కానీ బీజేపీ వస్తుంది సెంట్రల్.
ఓకే, చాలామంది అన్న ఓట్లు వేసేటప్పుడు డబ్బుకు మందుకు బానిస ఓట్లు వేస్తున్నారు, మీ తరపు నుంచి ఒక మెసేజ్ చేయండి.
డబ్బులు తీసుకోకండి, డబ్బులు తీసుకుంటే మనం ప్రజాస్వామ్యాన్ని నమ్మినట్టు అవుతుంది, డెమోక్రసీ కొని అయిపోతుంది. సో డబ్బులు తీసుకోకుండా వేయడం బెటరు. కానీ ఈ జనరేషన్లో ఎవరు వేస్తలేరండి డబ్బులు తీసుకోకుండా, అదొక పెద్ద ఎఫెక్ట్ అయిపోయింది. నచ్చకపోతే క్యాండిడేట్ నచ్చకపోతే నోటా కింద వేసేయాలి, కానీ డబ్బులు తీసుకోవద్దు.
ఓకే అన్న, thank you.
Okay right.
Hi bro, పేరేంటి?
Hi, hello, Aryan.
Aryan. చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఇక్కడైతే మన సికింద్రాబాద్లో ముగ్గురు పోటాపోటీ ఉన్నారు. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు, అదే కాకుండా కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ గారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
Well, majority of Indians చాలా వరకు హిందూసే ఉన్నారు. సో హిందూ సపోర్ట్ ఆబ్వియస్లీ బీజేపీకి వస్తుంది. And recent incidents like Ram Mandir open అయింది, ప్రాణ ప్రతిష్ఠ అయింది కాబట్టి హిందూస్లో అలా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వచ్చింది అనుకోవచ్చు, because they know BJP is for them అని. So I think BJP will win
ఇక్కడ బీజేపీ గెలుస్తుందని చెప్తారు.
అనుకుంటున్నా నేను.
ఓకే, అంటే కాంగ్రెస్ ఎందుకు రాదనుకుంటున్నారు మరి?
because కాంగ్రెస్ అంటే ఆల్రెడీ because ఇది నేషనల్ లెవెల్ కాబట్టి అనుకుంటున్నా బీజేపీ అని. కాంగ్రెస్ ఇప్పుడు ఓన్లీ మన స్టేట్ లెవెల్ దాకా ఉంది కాబట్టి సో I think.
అంటే బీజేపీ వస్తుందని అనుకుంటున్నారు, ఎందుకు? అసలైన కారణాలు ఏంటి?
అసలైన కారణాలంటే చాలా వరకు ఓట్స్ వాళ్ళ దిక్కే వెళ్తున్నాయి కాబట్టి అని అలా.
ఓకే, ఇక్కడ మరి బీజేపీ వస్తుందని చెప్తున్నారు కిషన్ రెడ్డి, మరి సెంట్రల్లో ఏ పార్టీ వస్తుంది?
సెంట్రల్లో ఆబ్వియస్లీ బీజేపీ వస్తుంది because <laughs> అవును, ఇక్కడ వస్తేనే సెంట్రల్లో వస్తుంది కదా అలా.
ఇక్కడ బీజేపీ, సెంట్రల్లో బీజేపీ. బీజేపీ చేసిన మంచి పనులు ఏంటి ఇంత?
బీజేపీ అంటే they are improving, చిన్న చిన్న పనులు చేస్తున్నది. అలానే They are improving, I can say national GDP కానీ పాపులేషన్ లైక్ థింగ్స్ అలా they are doing somewhat.
Okay bro, చాలామంది మందుకు డబ్బుకు బానిసై ఓట్లు వేస్తున్నారు, అలాంటి వాళ్ళకు మీ తరపు నుంచి మెసేజ్ ఇవ్వండి.
యా, ఇది కరప్షన్ అసలు మీ ఊరి నుంచే దేశం బాగుపడుతుంది. సో మీరు బాగుంటే అప్పుడు దేశం బాగుపడుతుంది. ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, మనుషులనే అంటారు కదా. సో మనిషి బాగుంటేనే దేశం బాగుపడుతుంది. సో ఫస్ట్ మీరు బాగుండి ఓటు ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యుండి చాలా అంటే ఏ పార్టీ గెలిస్తే ఏది బాగుపడుతుంది, ఏ పార్టీ గెలిస్తే ఏది నష్టపోతుంది అని ఆలోచించి ఓటేయండి అని చెప్తున్నాను.
Okay bro, thank you.
Kishan Reddy వస్తాయి.
Kishan Reddy వస్తారని చెప్తున్నారా?
ఎందుకు దేశం, భారతదేశం, ఇండియా గురించి మంచి. ఎట్లా లేకపోతే ఇదే సార్, కిషన్ రెడ్డి వస్తాయి, అయినా రావాలి, మోదీ రావాలి.
ఎలక్షన్లు అడుగుతున్నా, కిషన్ రెడ్డి
ఎందుకు అంటే మన దేశం మంచి స్ట్రాంగ్ ఉంటాయి అంతే.
మోదీ వస్తే ఏం లాభం సార్?
మోదీ వస్తే మన దేశం వరల్డ్లో మనకు ఇది మంచిగా ఉంటాయి. ఇది కాంగ్రెస్ వచ్చి ఏం లాభం లేదు, ఇంకా బీఆర్ఎస్ది లోకల్ కదా, ఏం లాభం లేదు కదా. అట్లా కిషన్ రెడ్డి వస్తాయంటే మంచి లాభం, మన దేశం మంచి స్ట్రాంగ్ అవుతుంది.
Okay sir, thank you. Hi sir,
Hi అండి, నా పేరు అద్నాన్ అండి.
పేరేంటి సార్? అద్నాన్. ఏం చేస్తారు మీరు?
నేను అమిగోస్ ఐఏఎస్లో పొలిటికల్ సైన్స్ ఫ్యాకల్టీ అండి.
ఫ్యాకల్టీ ఐఏఎస్ ఇక్కడ చెప్తారా?
పొలిటికల్ సైన్స్లో
ఏ ఏ ఇన్స్టిట్యూట్?
Amigos IAS.
Amigos ఇదే.
Amigos.
Right right. Okay sir, మీలాంటి వాళ్ళు చాలా జ్ఞానవంతులు. ఈరోజు మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఇక ప్రతిరోజు మనం చూస్తున్న ఒక నెల రోజుల నుంచి ఇక మీరు ఓటు గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెప్పాలి. అసలు ఓటు అంటే ఏంటి, రాజకీయ నాయకులు అంటే ఏంటి? మరి ఈ సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు బరిలో ఉన్నారు, ఏ పార్టీ గెలవబోతుందో మీరు చెప్పండి ఒకసారి.
అంటే ఏ పార్టీ గెలవబోతుందో అది ఇప్పుడు చెప్పడం చాలా కష్టం. అంటే of course I don't want to comment on that. Point ఏంటంటే ఎలక్షన్స్ అనేది ఒక డెమోక్రసీలో ఒక ఫెస్టివల్ లాంటిది. ప్రతి ఒక్క పౌరుడు తన కర్తవ్యంగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆ తర్వాత క్లీన్ పాలిటిక్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. క్లీన్ పాలిటిక్స్ మనకు రాజకీయాల్లో నాయకులు అనేవారు ప్రజలకు అకౌంటబుల్గా ఉండాలి, జవాబుదారీతనం ఉండాలి. సో మనకు ప్రజలకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే ప్లస్ క్లీన్ పాలిటిక్స్ ఇచ్చే మనకు పొలిటికల్ పార్టీ, రాజకీయ పార్టీలకు ఓటేయాలి. దాని ద్వారా ఏమవుతుందంటే మన జీవితాలు కూడా బాగుపడతాయి, మన దేశం కూడా ముందుకెళ్తుంది. సో ప్రజా సమస్యలను పట్టించుకొని మనకు అందుబాటులో ఉండే నాయకులను మనం ఎన్నుకుంటే మంచిది. దానివల్ల దేశానికి బాగుపడుతుంది.
ఇప్పుడు చాలా మంది సార్ గెలిచిన తర్వాత ఏదైతే మనం చూస్తున్నామో పార్టీలు జంపిల్ జలాక్ చేస్తున్నారు, దీనిపై అభిప్రాయం?
అవును, ఐడియాలజికల్ పార్టీస్ ఇప్పుడు ఈ మధ్య తక్కువైపోయినాయి. సో పర్మనెంట్ ఇంట్రెస్ట్ అనేది ఇంపార్టెంట్ అయిపోయినాయి. సో ఐడియాలజీకు సంబంధం లేకుండా చాలామంది అంటే పార్టీస్ జంప్ చేస్తున్నారు, అది మంచిది కాదు. అయితే దానికి ప్రజలే బుద్ధి చెప్పాలి. ప్రతిసారి ఇలా పార్టీలు వేరే జంప్ చేస్తున్న నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓటు వేయకుండా ఒక బుద్ధి చెప్తే మంచిది. చెప్పేది ఒకటి ఏంటంటే జనాలకు తెలుసు అండి, బేసికల్లీ వాళ్ళకు ఎవరు అందుబాటులో ఉంటారు, వాళ్ళకు సంబంధించిన సమస్యలకు ఎవరు త్వరగా రెస్పాండ్ చేస్తారు. సో అలాంటి నాయకులను ఎన్నుకుంటే మంచిది. సో ప్రస్తుతం అయితే 2 ఫేజెస్ జరిగినాయి మనకు 6th last ఫేజ్లో మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. So I hope everybody will use their discretion and choose the right leaders. So మన స్టేట్లో అయితే ఇప్పుడు అంత హడావిడి ఇప్పుడు లేదు, ఇది ఎంపీ ఎలక్షన్సే కాబట్టి. కానీ రూలింగ్ పార్టీ కాంగ్రెస్ కాబట్టి వాళ్ళకు ఒక ఎడ్జ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కానీ ఇది సీట్స్ కాన్స్టిట్యుయెన్సీస్కి మారచ్చు.
ఓకే ఓకే. అంటే మీరు ఫైనల్గా ఇక్కడ చెప్పండి, ఏ పార్టీ గెలవబోతుందని చెప్తారు? అంటే ఏ పార్టీ గెలుస్తుంది మీరు? కనీసం పార్టీ లీడర్ చెప్పకపోయినా పర్వాలేదు, పార్టీ చెప్పండి ఒకసారి.
ఒక రకంగా చూస్తే ఎడ్జ్ అయితే కాంగ్రెస్ కనిపిస్తుంది.
ఇక్కడ
మనకు వస్తున్న కొన్ని రిపోర్ట్స్ ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీ కొంచెం ఎడ్జ్ అయితే కనిపిస్తుంది మనకు. But again let us see what happens, any party can win. కానీ because ruling పార్టీస్కి ఏంటంటే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏంటంటే ప్రజలు వాళ్ళకే మళ్ళీ ఓటేసి గెలిపించుకోవాలని ఉంటుంది వాళ్ళకు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఒక ఎడ్జ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక కొన్ని సీట్స్లలో ఎవరైతే ఇప్పుడు already traditional seats of old సిటీలో ఎంఐఎం వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కొన్ని సీట్స్ వాళ్ళకు వస్తాయి ఖచ్చితంగా, వాళ్ళ సీట్లు వాళ్ళకు వస్తాయి. చూడాలి మరి టీఆర్ఎస్ ఎన్ని సీట్లు గెలుచుకుంటుందో, గట్టి పోటీ అయితే ఉంది వాళ్ళకు. చాలామంది పార్టీ ఫిరాయింపు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కొంచెం వీక్ అయ్యారు టీఆర్ఎస్ వాళ్ళు.
ఓకే ఓకే సార్, ఓటుకు చాలామంది ఓటు కోసం డబ్బుకు బానిసై, మందుకు బానిసై ఓట్లు వేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ కొంచెం ఎడ్జ్ ఉంది.
మీ తరపు నుంచి ఒక ఏదైతే ఏది అమిగోస్ ఐఏఎస్ అకాడమిక్స్ తరపు నుంచి మీరు ఒక మంచి మెసేజ్ చేయండి.
బేసికలీ ఏంటంటే ఒకవేళ మీరు మీ ఓటు కనుక డబ్బుల కోసం వేరే వాళ్ళకు మీరు దాన్ని సమర్పిస్తున్నారంటే మీ భవిష్యత్తుని మీరు అమ్మేస్తున్నట్టు లెక్క. కాబట్టి కొంత డబ్బు కోసం, కొంచెం డబ్బులకు ఆశపడి మీరు ఓటు వేరే వాళ్ళకు వేయకుండా మీ భవిష్యత్తు కోసం, భావితరాల కోసం మీరు ఓటు వేస్తే మంచిది. సో అల్టిమేట్లీ అది మన ఫండమెంటల్ డ్యూటీ కూడా. బేసికలీ అందరూ ఓటు వేయాల్సిందే ఖచ్చితంగా. సో ఆ ఓటు అనేది ఖచ్చితంగా మన సమస్యలను పరిష్కరించే నాయకులు, తద్వారా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకులను మనం ఓటేస్తే మంచిది.
Okay sir, thank you so much, చాలా బాగా సలహా ఇచ్చారు. Hi sir, పేరేంటి?
Hi hello అర్జున్.
అర్జున్ గారు చెప్పండి సార్, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఎప్పుడు కనబడని ముఖాలు మన ఇంటికి వచ్చి అమ్మా అయ్యా అని బిచ్చమడుకునే పరిస్థితి ఓట్ల.
అది ఎప్పుడు జరిగేదే. అయితే నేను చూస్తున్న దాని ప్రకారము ఏ పార్టీకైనా ఎక్కువ రోజులు దానికి ఏ పార్టీకైనా ఇవ్వద్దు.
10 years is too much of a time ఇచ్చిండ్రు. అండ్ మొనోటోనస్ అయిపోతుంది వాళ్ళకి. అంతగానము డ్యూరేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ ఇంకోటి ఏంది, ఇక్కడ అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చారు.
ఓకే.
అబ్సల్యూట్ మెజారిటీ ఇవ్వడం కూడా it's not good for the democracy. Opposition అనేది లేనప్పుడు రూలింగ్లో ఉన్న పార్టీ ఎప్పుడైనా ఏం చేస్తుంది? It will take decisions based on their whims and fancies. వాళ్ళ సొంత నిర్ణయాలు తీసేసుకుంటారు అపోజిషన్తో సంబంధం లేకుండా.
ఓకే.
అట్లా చాలా నిర్ణయాలు తీసుకున్నారు which are against public. కొన్ని ప్రైవేట్ సెక్టార్స్కి, ఇప్పుడు పబ్లిక్ సెక్టార్లో ఉండాల్సిన వాటి కూడా ప్రైవేట్ సెక్టర్కి ఇచ్చేయడం వల్ల నువ్వు డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నావు, కానీ at what cost, at whose cost? You are not giving the ఏవైతే ఈ డెవలప్మెంట్ యొక్క ఫలాలు కిందిగా వెళ్ళట్లేదు, పైన అయిపోతున్నాయి. పైన అయిపోయినప్పుడు ఎవరికి?